అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
జై వాసవి. మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయినటువంటి తాళంకి రమణ కూతురు సన్ముఖశ్రీ పదో తరగతిలో ఆరు వందలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు రావడం జరిగింది. ఆ, కేవలం గవర్- గవర్నమెంట్ హై స్కూల్లో చదవడం, ఇంత మంచి మార్కులు సాధించడం మన ఆర్యవైశ్య జాతికే మంచి ఇది అభివృద్ధి సూచకము. కాబట్టి ఈ అమ్మాయి ఇంకా భవిష్యత్తులో మంచి మంచి బాగా చదువులు చదివి, మంచి ఉద్యోగంలో స్థిరపడి మన బనగానపల్లి ఆర్యవైశ్య సంఘానికి మంచి పేరు తేవాలని నేను ఆర్యవైశ్య సంఘం తరపున మరి మరి కోరుతున్నాను. జై వాసవి.
జై వాసవి. టెన్త్ క్లాసులో విజయం సాధించిన అమ్మాయి ఇంకా పై చదువులు చదివి మంచి ఉత్తీర్ణురాలు కావాలని, మంచి గవర్నమెంట్ జాబ్తో ముందుండాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను. తర్వాత ఏ హెల్ప్ కావాలన్నా కూడా మేము జిల్లా తరపు నుంచి కానీ, వాసవి జాగృతి తరపు నుంచి కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు సత్కారం ఉంటుంది. అమ్మాయి వేయద్దు. పిల్లలు కూడా హాలిడేస్ అందరు ఇక్కడికి వచ్చింటారు కదా, ఒకసారి గమనించండి.